కమల్ రోజు తన రూమ్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. ఈరోజు రాత్రి ఎలాగైనా సరే పడుకోకుండా ఏం జరుగుతుందో నా కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ చూడాలి. ఈరోజు పల్లవిని ఎలాగైనా సరే వదిలేదే లేదు అని చెప్పేసి అయితే తన కళ్ళను పెద్దగా చేసుకొని ఈరోజు రాత్రి పడుకునేదే లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో పల్లవి పాలు తీసుకొని తన దగ్గరికి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్కి అయితే ఆ పాలుని ఇచ్చి, బావా పాలు తీసుకో బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే, లేదు నేను ఈ పాలు తాగను, ఇప్పుడు అయినా సరే పెళ్ళైన భార్యాభర్తలు ఇద్దరు ముద్దు ముచ్చట్లు పెట్టుకొని సరదాగా మాట్లాడుకుంటూ అయితే ఏవేవో పనులు చేసుకోవాలి కానీ పాలు తాగడం ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే, ఏంటి బావా తాగు బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ మాత్రం, లేదు నేను పాలు తాగను ఈరోజు, ఈరోజు నీతోని ఎలాగైనా ఏదో ఒకటి చేసే తీరుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే వీడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని చెప్పి, ఇగో బావా ఇప్పుడు నీకు ఎనర్జీ రావాలన్నా ఏదైనా చెయ్యాలి అన్నా సరే ఇప్పుడు నువ్వు పాలు తాగాలి కదా, తాగు తాగు అని చెప్పేసి అయితే తన నోరు ముందు పెట్టి తాగించేస్తూ ఉంటుంది. అది చూసిన కమల్ అయితే నాకు ఎంత ప్రేమగా తాగిపిస్తుందో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ పాలు మొత్తం తాగేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కమల్కి అయితే కళ్ళు తిరిగి కిందన బెడ్ మీద అయితే పడుకుని పోతూ ఉంటాడు. అది చూసిన పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటి వీడికి నేను కావాలంట, నేను ఇచ్చే మురిపాలు కావాలంట, ఎలా అవుతుంది, నేను వీడికి సెట్ అవుతానా అసలు, చిచ్చి వీడేంటి వీడి మొహం ఏంటి అని చెప్పేసి అయితే వాడిని చూసి అసహ్యించుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.